స్వర్గీయ నందమూరి తారకరామారావు గారి యొక్క మహనీయుడి యొక్క విగ్రహాన్ని గుడిగట్టినట్లుగా విగ్రహాన్ని మీకు మీరుగా ఏర్పాటు చేసినటువంటి దాతలకు, దీనికి సహకరించినటువంటి కూటమి నాయకులకు నమస్కారాలు తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు, ప్రతినిత్యం ఆయన యొక్క పేరు తలవనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరు ఉండరు. మరి అలాంటి నాయకుడి ఫోటోని మనం ఇక్కడ కాలనీ వాసులు వాళ్ళ కాళ్ళుగా ఎవరు ప్రోత్సాహం లేదు. ఎంపీ గారు కూడా నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి మీరు రామారావు విగ్రహం పెట్టండి అని అడుగుండడం, మరి వాళ్ళే పెట్టాలని ఒక మంచి ప్లేస్ లో, ఒక బ్రహ్మాండమైనటువంటి ప్లేస్ లో దీన్ని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసినటువంటి వారికి మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎవరైతే విగ్రహాలు ఏ పార్టీ అయినా కావచ్చు, రోడ్డు అడ్డంగా ఉన్నాయో వాటిని తొలగించాలని చెప్పి మన తరపు నుంచి కూడా డిమాండ్ చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ విగ్రహం అడ్డంగా ఉంది అంటే మేమే తీసి పక్కన పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రతి వాళ్ళు వెహికల్ కొనుక్కుంటాం, ట్రాఫిక్ పెరిగిపోవటం, దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. పెరిగిపోయినటువంటి జనాభాను దృష్టిలో పెట్టకుండా ఎక్కడ పడితే అక్కడ పెట్టారు. ఎవడన్నా తెలుగుదేశం వాడు ఉన్నాడంటే ఆ రోజు ఆడ మొహం చూడాలని ఇబ్బందిగా ఉంటుందని ఆ ఇంటి ముందు పెట్టారు. అంటే నా ఇంటి ముందు కూడా పెట్టారు. బాబు సొత్తుల రోడ్డు వేసింది నేను, ఆ రోడ్డు బార్డర్ వేసింది నేను, సెయింట్ జాన్స్ కాడ పెట్టారు. రేపే పీజీఆర్ఎస్ లో కంప్లైంట్ ఇచ్చి కనీసం ఆరు నెలల్లోపు ఆ రెండు విగ్రహాలు కూడా తొలగిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.